ఇవాళ మే పదహారు శుక్రవారం కావడంతో థియేటర్లతో పాటు ఓటీటీలోనూ కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్కు వచ్చాయి. ఈ క్రమంలో ఓ Telugu thriller movie ఎలాంటి ముందస్తు ప్రకటన లేకుండా డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చింది. బ్యాంక్ రాబరీ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా థియేటర్లలో విడుదలై యావరేజ్ హిట్ను నమోదు చేసింది. పేరున్న నటీనటులు లేకపోయినా కథా కథనాలు, స్క్రీన్ ప్లే ట్విస్టులు ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో వసూళ్లు కూడా బాగానే వచ్చాయి. ఈ సినిమా పేరే చౌర్యపాఠం. హీరోకి దర్శకుడు కావాలనే కల ఉంటుంది. కానీ ఎవరూ అవకాశం ఇవ్వకపోవడంతో బ్యాంకును దోచి ఆ డబ్బులతో సినిమా తీయాలని ప్లాన్ చేస్తాడు. అతనితో పాటు బబ్లు, జాక్ డాన్ అనే ఇద్దరు బ్యాంకులో పనిచేస్తున్న అంజలిని కూడా రాబరీలో భాగం చేస్తాడు. స్కూల్ బిల్డింగ్ నుంచి బ్యాంక్ లోపలికి సొరంగం తవ్వి డబ్బు దొంగలించాలని అనుకుంటారు. వీరి ప్లాన్ సక్సెస్ అయిందా? గ్రామస్తులు వీరిని ఎందుకు చంపాలని చూశారు అనే ప్రశ్నలకు సమాధానాలు స్క్రీన్ మీదే తెలుస్తాయి. ఇందులో IndraRam, Payal Radhakrishna హీరో హీరోయిన్లుగా నటించగా మస్త్ ఆలీ, RajeevKanakala కీలక పాత్రలు పోషించారు. సుప్రియ ఐసోలా విలన్ పాత్రలో కనిపిస్తుంది. ఈ సినిమాకు కథను కార్తిక్ ఘట్టమనేని అందించగా ధమాకా డైరెక్టర్ త్రినాథ్ రావు నక్కిన నిర్మాతగా వ్యవహరించారు. దర్శకుడు నిఖిల్ ఈ సినిమాను తెరకెక్కించాడు. ఈ మూవీ ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఇప్పుడు ఇది కేవలం ఓవర్సీస్ ఆడియన్స్కే అందుబాటులో ఉంది. త్వరలోనే ఇది అందరికీ ఫ్రీగా స్ట్రీమింగ్కి వచ్చే అవకాశము ఉంది. వీకెండ్లో కామెడీ థ్రిల్లర్ మూవీ చూడాలనుకునే వారికి చౌర్యపాఠం మంచి ఆప్షన్గా నిలవవచ్చు.